ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అతి తేలికైన ఉపాయం, అద్భుతమైన ఉపాయం గురించి తెలుసుకుందాం. మన ఇంట్లో దొరికే వస్తువులతో మీరు ఈ విధంగా చేస్తే మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయి. ఎలా చేయాలి, ఇంకా ఎటువంటి పనులకు మనం చేయవచ్చు, ఈ ఉపాయాన్ని మీకు తెలియచేస్తాను. ఈ ఉపాయం చేయడం వల్ల భార్యాభర్తల మధ్య ఆకర్షణ శక్తి పెరుగుతుంది. అలాగే ప్రేమికులు కూడా ఈ ఉపాయం చేయవచ్చు. అంటే లవ్ మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు వారు కూడా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరడానికి ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో చేయకూడదు, అంటే ఆ 5 రోజుల సమయంలో చేయకూడదు. ఈ ఉపాయాన్ని ఏ రోజునైనా చేయవచ్చు. ఉదయం నుండి రాత్రి పడుకునే లోపు, అంటే మీరు నిద్రపోయే సమయానికి ముందు ఎప్పుడైనా చేయవచ్చు. ఈ ఉపాయానికి ఏ పదార్థాలు కావాలి? మన ఇంట్లో ఉండే పోపుల డబ్బాలో ఉండే పదార్థం చాలా చాలా అద్భుతమైన తాంత్రిక పద్ధతి. ఇది మీ మనసులో ఉన్న ఎటువంటి కోరికనైనా నెరవేరడానికి ఒక అద్భుతమైన శక్తిగా పనిచేస్తుంది. దీనికి ఒక చిన్న మంత్రం ఉంటుంది. ఆ మంత్రంతో పాటు మీరు ఎలా చేయాలో మీకు ప్రాక్టికల్గా చేసి చూపిస్తాను. వీడియోని పూర్తిగా చూడటానికి ప్రయత్నం చేయండి, స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, ఎందుకంటే విధానం మిస్ అయితే అర్థం కాదు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ని కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ యాక్టివేట్ చేయండి. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు: చిన్న దాల్చిన చెక్క ముక్క, అలాగే 2 పువ్వున లవంగాలు, అలాగే కొంచెం పచ్చకర్పూరం కావాలి, ఒక వైట్ పేపరు, అలాగే రెడ్ కలర్ క్లాత్, అలాగే రెడ్ దారం. ఈ ఉపాయాన్ని అంటే ఈ ఉపాయం చేయడానికి కావాల్సిన పదార్థాలు. ముందుగా మీరు ఈ ఉపాయాన్ని ఎప్పుడైనా చేయవచ్చని చెప్పాను కాబట్టి చెప్తున్నాను. ముందుగా మీరు ఒక ఎర్రటి క్లాత్ తీసుకోండి. ఈ ఎర్రటి క్లాత్ తీసుకొని దానిలో, అంటే మీకు శాంపిల్ చూపిస్తాను. ముందుగా మీరు దీనిలో దాల్చిన చెక్క ముక్క పెట్టండి. తర్వాత ఇలా పువ్వు ఉన్న లవంగం పెట్టండి. తర్వాత కొంచెం పచ్చకర్పూరాన్ని పెట్టండి. ఇప్పుడు మీరు దీన్ని ఒక పక్కన పెట్టండి ఇలా. తర్వాత ఇలా ఒక వైట్ పేపర్ తీసుకోండి. వైట్ పేపర్ తీసుకొని దానిలో ఈ రెడ్ అంటే రెడ్ కలర్ ఇంకుతో ఉన్న పెన్ను, మార్కర్ కానీ స్కెచ్ కానీ ఏదైనా తీసుకోండి. దీనిలో మీరు white colour, pure white colour paper మాత్రమే వాడాలి, వేరే పేపర్ వాడకూడదు. దీనిలో మీరు మీ మనసులో ఉన్న కోరికలన్నీ రాయండి. మీరు కోరికలు ఎన్నైనా రాయవచ్చు, ఒకటి రెండు కాదు, 100 ఉంటే 100 కూడా రాయవచ్చు. ఈ పేపర్ మీద రాసిన తర్వాత నేను ఎగ్జాంపుల్ చూపిస్తాను. నాకు ఏ కోరికైనా రాయవచ్చు. మళ్ళీ చెప్తున్నాను, మీరు దీనిలో ఏ కోరికైనా రాయవచ్చు.
రాసిన తర్వాత ఈ పేపర్ని మడత పెట్టి ఈ క్లాత్లో పెట్టాలి. పెట్టి ఈ మొత్తం టోటల్గా దీన్ని కట్టండి. ఇలా చిన్న క్లాత్ సరిపోతుంది. నేను పెద్ద క్లాత్ మామూలుగా చూపించడం కోసం చూపిస్తున్నాను. చిన్న క్లాత్ ముక్క సరిపోతుంది, ఇంత ముక్క చాలు. ఎటు చూసినా అంగుళం ఉన్న ముక్క అయినా సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మీరు ఒక రెడ్ కలర్ దారంతో కట్టండి. ఇలా మనం తావీజ్ తయారు చేస్తాం కదా, అలా ఇలా కట్టండి. కట్టిన తర్వాత మీ ఇంట్లో దేవుడి పటం ముందు పెట్టి, మీ ఇంట్లో ఎక్కడైతే పూజ చేస్తారో ఆ పటం ముందు పెట్టి మీరు ఒక మంత్రాన్ని 108 సార్లు మనసులో తలుచుకోండి. మంత్రం కూడా గురు ఉపదేశం అవసరం లేదు, చాలా తేలికైన మంత్రం. ఈ మంత్రాన్ని మీరు మనసులో తలుచుకోవచ్చు. మంత్రం వచ్చేసి ఓం క్లీం కృష్ణాయ నమః, ఓం క్లీం కృష్ణాయ నమః. ఈ మంత్రాన్ని 108 సార్లు అనుకోండి. తర్వాత మంత్రజపం అయిపోయిన తర్వాత మీరు దేవుడి దగ్గర పెట్టిన ఏదైతే మూట ఉందో దీన్ని ఒక ఎర్రటి దారంతో మామూలుగా మనం మెడలో మాలగా వేసుకుంటాం కదా, అలా అంటే మామూలుగా మన దేవుడి మెడలో వేసుకుంటాం, తావీజు కట్టుకుంటాం, అలా మెడలో వేసుకోవాలి. మీకు మెడలో వేసుకునే అవకాశం లేదనుకోండి, అప్పుడు మీరు ఏం చేస్తారంటే మీ పర్సులో కానీ హ్యాండ్ బ్యాగ్లో కానీ పెట్టుకోండి. ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత మెడలో వేసుకోండి. పడుకునే ముందు తీసి పక్కన పెట్టుకోండి. 15 రోజులకు ఒక్కసారి ఈ మూటని దేవుడి దగ్గర పెట్టి మళ్ళీ మంత్రాన్ని 108 సార్లు జపించండి. అలాగే ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, పేపర్లో ఏదైతే కోరిక రాశారో ఆ కోరికని మీరు మనసులో మననం చేసుకోవాలి మంత్రజపం చేసే ముందు. ప్రతిరోజు కూడా మీరు స్నానం చేసిన తర్వాత ప్రతిరోజు కూడా నైట్ కానీ మార్నింగ్ కానీ ఈ మంత్రాన్ని మీరు ఓం క్లీం కృష్ణాయ నమః అనే మంత్రాన్ని మనసులో జపం చేస్తూ ఉండండి. కోరిక చెప్పుకొని మీరు ఏదైతే కోరికలు రాశారో పేపర్లో ఆ కోరికలు వేరే పేపర్ మీద కూడా రాసుకోండి. ఏమైతే రాశారో మీరు 15 రోజులకు ఒక్కసారి మీరు అంటే రెగ్యులర్గా దేవుడి దగ్గర పెట్టవలసిన అవసరం లేదు. 15 రోజులకు ఒక్కసారి దేవుడి దగ్గర పెట్టి మంత్ర జపం చేసినా సరిపోతుంది. మరి రెగ్యులర్గా చేసుకునే అలవాటు ఉందనుకోండి, చక్కగా రోజు కూడా దేవుడి దగ్గర పెట్టండి, మీరు జపం చేయండి. ఆడవారు నెలసరి సమయంలో మాత్రం పొరపాటున టచ్ చేయమాకండి. ఒకవేళ మీరు టచ్ చేస్తే మరి ఇంకొక దాన్ని కొత్తగా తయారు చేసుకోండి. పాతదాన్ని ఏదైతే మనం తయారు చేసిన పాతది ఉందో దీన్ని గొయ్యి తీసి మట్టిలో ఎక్కడైనా పాతి పెట్టండి. ఒకవేళ మీకు మట్టి పాతి పెట్టే అవకాశం లేదు, పారే నీళ్ళు ఉన్నాయనుకోండి, పారే నీళ్ళలో వదిలేయండి. మీ కోరికలు ఏదైతే మీ కోరుకున్న కోరికలు తీరే వరకు కూడా ఈ తావీజుని మనం వాడుకోవచ్చు.
ఈ పదార్థాన్ని ఒకవేళ బై మిస్టేక్ మర్చిపోయారు, మేము ఇది వేసుకుని నాన్ వెజ్ తినవచ్చా? ఏ ఇబ్బంది లేదు. మరి ఇది మంచం మీద మాత్రం పడుకోకూడదు, మంచం మీద వేసుకుని పడుకోకూడదు. ఒకవేళ బై మిస్టేక్ మర్చిపోయి పడుకున్నారనుకోండి, నెక్స్ట్ ఇంకొక కొత్త తావీజు తయారు చేసుకోండి. పాతది పారే నీళ్ళల్లో కానీ లేదా మట్టిలో గొయ్యి తీసి పెట్టేయండి. మనం మంత్రాన్ని రోజు జపం చేయవచ్చా? చేసుకోవచ్చు. అలాగే రోజు జపం చేయలేని వారు 15 రోజులకు ఒక్కసారైనా సరే దేవుడి దగ్గర పెట్టి జపం చేయాలి. ఇది మీ కోరికలు తీరే వరకు కూడా, మీ కోరికలు ఇందులో పేపర్లో రాశారు కదా, ఆ కోరికలు తీరే వరకు దీన్ని వాడవచ్చు. బై మిస్టేక్ ఎక్కడ మర్చిపోయారు, పోయిందనుకోండి, అప్పుడు పరిస్థితి ఏంటి? దాన్ని కూడా మీరు ఇంకొక దాన్ని తయారు చేసుకొని వాడుకోవచ్చు. నెలసరి ఉన్నప్పుడు పొరపాటును కూడా టచ్ చేయవద్దు. మీ ఒంటి మీద ఉందనుకోండి, ఒకవేళ నెలసరి ఉంది, ఒంటి మీద ఉండిపోయింది, అప్పుడు మీరు ఏం చేస్తారంటే పాతది తీసేసి కొత్త తయారు చేసుకోండి. మీ హ్యాండ్ బ్యాగ్లో ఉన్నా, లేకపోతే మీ పర్సులో ఉన్నా, ఎక్కడైనా మీ ఇంట్లో, మరి ఇంట్లో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటని ఒక అనుమానం వస్తుంది. ఇంట్లో ఉన్న ఆడవారు వారు ఎప్పుడైతే వారి చీర కొంగుకైనా కట్టుకోవచ్చు. మెళ్ళో ఇంకా చాలా ఈజీ ఏంటంటే దారం, ఎర్రటి దారంతో, ఇంకోటి చెప్తున్నాను, ఎర్రటి దారంతోనే దీన్ని కట్టి మెళ్ళో మాలగా వేసుకోండి ఇంట్లో ఉన్నవారు. ఒకవేళ మీకు ఇబ్బందికరంగా ఉంది అనేవారు మాత్రమే పర్సులో కానీ హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోండి. ఇంకోటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే చాలా చాలా ఇంపార్టెంట్ విషయం, ఇది మీ మనసులో ఉన్న కోరికలు ఏదైతే ఉన్నాయో వేరే పేపర్ మీద కూడా మీరు రాసుకోండి. వేరే పేపర్ మీద కూడా రాసుకొని వాటిని మర్చిపోకుండా మనసులో కోరికలు తీరుతున్నాయి, అవి పూర్తవుతాయని అనుకోండి. అలాగే ఇది ఒక రకంగా చెప్పాలంటే ఆకర్షణ కలిగిన ఉపాయం. భార్యాభర్తల మధ్య ఆకర్షణ పెరుగుతుంది. అలాగే ప్రేమికులు కూడా ప్రేమించుకుని పెళ్లి చేసుకోవాలని అనేవారు కూడా ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఈ ఉపాయం సహకరిస్తుంది. అంటే ఏ కోరికనైనా సరే మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరడానికి మీకు మార్గాలు తెలుస్తాయి. అద్భుతంగా ఈ ఉపాయం పనిచేస్తుంది. మీకు ఇందులో ఏ పదార్థం దొరకకపోయినా ప్రయత్నం చేయమాకండి, ఎందుకంటే దొరికితేనే ప్రయత్నం చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.